Warangal M G M pharmacy incharge supervisor వేణుపై suspension వేటు పడింది. వేణును సస్పెండ్ చేస్తూ సూపరింటెండెంట్ డాక్టర్ కిషోర్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఎంజీఎం ఆసుపత్రి సందర్శించిన సమయంలో ఫార్మసీలో ఈ ఔషధ అమలుపై వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ ఆరా తీశారు. విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఫార్మసీ ఇన్ఛార్జ్ సూపర్వైజర్ను సస్పెండ్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో వేణుపై సస్పెండ్ చేశారు. Warangal M G M pharmacy incharge supervisor వేణుపై suspension వేటు పడింది. వేణును సస్పెండ్ చేస్తూ సూపరింటెండెంట్ డాక్టర్ కిషోర్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఎంజీఎం ఆసుపత్రిని సందర్శించిన సమయంలో ఫార్మసీలో ఈ ఔషధ అమలుపై వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ ఆరా తీశారు. విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఫార్మసీ ఇన్ఛార్జ్ సూపర్వైజర్ను సస్పెండ్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో వేణుపై సస్పెండ్ వేటు పడింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ తిరుపతి ఫోన్ ద్వారా అందిస్తారు. తిరుపతి, చెప్పండి, ఈ అంశానికి సంబంధించి మీ దగ్గరున్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, వరంగల్ జిల్లా ఎంజీఎం ఆసుపత్రిలో ఫార్మసీ ఇన్ఛార్జ్ సూపర్వైజర్ పై సస్పెన్షన్ వేటు పడింది. ఇన్ఛార్జ్ సూపర్వైజర్ గా పనిచేసినటువంటి వేణును సస్పెండ్ చేస్తూ ఎంజీఎం ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిషోర్ ఉత్తర్వులు జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నెల ఇరవై ఏడున రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ సర్వే సంగీత సమీక్ష నిర్వహించారు. ఇటు కేఎంసీ కాకతీయ మెడికల్ కాలేజ్ కావచ్చు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ హాస్పిటల్ కావచ్చు, ఇటు ఎంజీఎం ఆసుపత్రిని తనిఖీ చేసిన తర్వాత సమీక్షించారు. ఎంజీఎం ఆసుపత్రి సందర్శించినటువంటి సమయంలో ఫార్మసీలో ఈ ఔషధి అమలుపై ఆరా తీసినటువంటి వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్టుగా ఆమె గుర్తించినట్టు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి ఫార్మసీ సూపర్వైజర్ ను సస్పెండ్ చేయాలని ఎంజీఎం సూపరింటెండెంట్ కు ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే ఎంజీఎం సూపరింటెండెంట్ ఆ ఉత్తర్వులు జారీ చేసి సస్పెన్షన్ వేటు వేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు వరంగల్ జిల్లాలో M G M pharmacy incharge supervisor suspension వేటు చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికైనా ఎంజీఎం ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి వైద్యుల తీరు పట్ల తీరు కావచ్చు, సిబ్బంది తీరు మార్చుకోవాలి. ప్రజలకు సేవ చేసే విధంగా ప్రజలు ఎన్నో ఇబ్బందులు, అనారోగ్య కారణాలతో ఆసుపత్రికి వస్తారు. వారి పట్ల అప్రమత్తంగా ఉండి ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండాలి. కానీ నిర్లక్ష్యంగా విధుల పట్ల ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారో వారి పట్ల ప్రభుత్వం చాలా సీరియస్ గా వ్యవహరిస్తుంటే కూడా ప్రభుత్వ ఉన్నతాధికారులు హెచ్చరించినటువంటి పరిస్థితి కనబడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికైనా ప్రభుత్వ ఆసుపత్రుల తీరు మారాలని వరంగల్ జిల్లా వాసులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. Lakshmi.
Right Tirupati, thank you.